సో ఇప్పుడే మనం చూసుకుంటే ఏపీ వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే రావడం జరిగిందనమాట. గురువారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది అయితే మనం ఇప్పుడైతే చూడబోతున్నాం. సో గురువారం మనం చూసుకున్నట్లయితే గురువారంలోని శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్టు వెస్ట్ గోదావరి జిల్లాలకు సంబంధించి కొన్ని ప్రాంతాల వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. అయితే రాయలసీమలో మనకి ఎండలు అయితే కాయబోతున్నాయి. రాయలసీమలో మాత్రం మనకి ఎండలు అయితే కాస్తాయని చెప్పేసి మనకైతే తెలుస్తూ ఉంది. సో మనకు ఉత్తరాంధ్ర జిల్లాలో అయితే వర్షాలు అయితే వస్తాయని చెప్పేసి దానికి సంబంధించి కూడా క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఉందన్నమాట. సో ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం ఎలా ఉందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆల్రెడీ అల్పపీడన ప్రభావం అయితే తప్పిపోయిందనమాట. దానివల్ల ప్రజెంట్ అయితే వర్షాలు అయితే పెద్దగా లేవని చెప్పేసి చెప్తున్నారు. రాయలసీమలో మాత్రం కొంతవరకు ఎండలు అయితే కాస్తాయని చెప్తున్నారు. ఇప్పుడు మనం చెప్పుకున్న ఉత్తరాంధ్ర జిల్లాలో మాత్రం అదేవిధంగా ఇక్కడ ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఈ జిల్లాల వరకు కూడా కొన్ని ప్రాంతాల వర్షాలు అయితే ఉండబోతున్నాయి అనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.